Montha ఎఫెక్ట్తో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా తీర ప్రాంతాల్లో అలలు ఎగసిపడుతున్నాయి. గాలుల తీవ్రతకి పెదమైన వానిలంక దగ్గర ఇసుక కూడా ముందుకొచ్చి ముందుకొచ్చేస్తోంది. జిల్లాలో తాజా పరిస్థితిపై పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
సముద్రాన్ని ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదంటారు. సముద్రం దగ్గర ఎక్కువసేపు గడిపేందుకు, బీచ్లో స్నానాలు చేసేందుకు కూడా చాలామంది కూడా ఉత్సాహపడతారు. అయితే కార్తీక మాసంలో కూడా ఇప్పుడు మోందా తుఫాను ఎఫెక్ట్ తోటి పూర్తిగా కూడా ఎవరు కూడా సముద్రం దగ్గరికి రాలేని పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా అలలు ఎగిసి పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఒక్కసారి కనుక పేరుపా పేరుపాలెం నుంచి మొత్తం పెదమైన లంక మొత్తం బీచ్లో పెద్ద ఎత్తున ఈదురుగాలు వస్తున్నాయి. దానికి ఒక ఇసుక తుఫాను మాదిరిగా ఇసుక మొత్తం కూడా సముద్రం ఒడ్డున ఉన్నటువంటి బీచ్లో ఉన్నటువంటి ఇసుక మొత్తం కూడా ఇసుక తుఫాను మాదిరిగా ఎగురుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఒకవైపున ఎగిసి పడుతున్నటువంటి అలలు దాదాపుగా కూడా వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ అలలు కూడా ఉధృతి కూడా దాదాపు కూడా రెండు మీటర్ల పైకి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో పూర్తిగా సముద్రం దగ్గరికి కోతకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా పశ్చిమ గోదావరి జిల్లాలో పంతొమ్మిది కిలోమీటర్ల మేర కూడా సముద్ర తీరం ఉంది. దాదాపుగా ఉన్నటువంటి ఈ సముద్ర తీరంలో ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా ఎక్కువగా కూడా కొబ్బరి చెట్లు, అదేవిధంగా సర్వే పాదులు, సర్వే సరుగుడు చెట్లు అంటారు, సరుగుడు చెట్లు ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యం ఎక్కువగా వీటిపైన వీటిపైన ఎక్కువగా కూడా రైతులు ఆధారపడతారు. అయితే మొత్తం రైతాంగం మొత్తం కూడా ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం పూర్తిగా కూడా కోతకు గురై మొత్తం కొబ్బరి చెట్లు మొత్తం కూడా సముద్రంలో కలిసిపోతున్న నేపథ్యం కనిపిస్తుంది. మొత్తం ఈ బీచ్లో బీచ్ సమీపంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాలు ఏదైతే అటు వేముల దీవి కావచ్చు, బియ్యపు తిప్ప కావచ్చు, దిగున పేరుపాలెం బీచ్ వరకు కూడా ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరినీ కూడా అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. మచిలీపట్నం నుంచి కాకినాడ మధ్య ఒకసారి మన విజువల్స్లో మరొక్కసారి కనుక గమనిస్తే ఎలా ఇసుక ఒక తుఫాను మాదిరిగా వెళ్తుందని అంటే గాలి ఎంత ఉధృతంగా ఉందనేది మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా చూసుకుంటే మొత్తం పూర్తిగా కూడా పెద్ద ఎత్తున గాళ్ళు వీచి, బలమైన గాళ్ళు వీచి ఇది నరసాపురం తీర ప్రాంతం పైన ఈ తుఫాను ఎఫెక్ట్ కనిపి కనిపించే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు మొత్తం కూడా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. వీరందరినీ కూడా బస్సులు పెట్టి, ప్రత్యేకంగా బస్సులు పెట్టి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించేందుకు పూర్తి స్థాయిలో కూడా నిమగ్నమైనటువంటి వాతావరణం. ఈరోజు రాత్రి ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మొత్తం అధికార యంత్రాంగం ఎదురు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరా దుర్గాతో రవి, టీవీ నైన్, పెదమైన లంక నుంచి.